ఆగండి ఆగండి, అందరికీ ఒక విషయం చెప్తాను. అందరికీ వందనాలు. వైట్ పేపర్ అంటే ఈ వైట్ పేపరు, కానీ మన జీవితం రక్షణ తీసుకోకముందు ఇలా ఉండేది. ఎన్నో అబద్ధాలు, మోసాలు, లోక ప్రేమలో ఉండేది. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారిని మనం తెలుసుకున్నామో ఈ పేపర్ లాగా, అంటే యేసయ్య రక్తంతో మనల్ని కడగబడి యేసుక్రీస్తులా ఉండాలని చెప్పి మనం ఆయన రక్షణ ద్వారాగా యేసయ్య బిడ్డలుగా మనల్ని నిర్మించుకున్నాడు. ఇలాగే ఉండాలి. కానీ మనం ఎప్పుడైనా కానీ ఇంకా యేసుక్రీస్తుని తెలుసుకున్నాక మళ్ళీ తిరిగి ఈ పాప జీవితంలోకి మనం రాకూడదు. యేసుక్రీస్తు వారు అదే చెప్తున్నారు, నా బిడ్డలు మీరు, నా వారసులు మీరు, నన్ను తెలుసుకున్న తర్వాత ఎన్నో నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి అని చెప్తున్నారు. ఇవన్నీ తట్టుకుని యేసుక్రీస్తు వలె మనం ఉంటే, ఇరుగు పొరుగు వారిని ప్రేమిస్తూ వాళ్ళ పట్ల మనం ఎంతో విశ్వాసంతో ఉంటే ఆయన వారసులుగా ఆయన స్వీకరిస్తానంటున్నాడు. ఈ పాత జీవితం వలె కావాలా లేదా నూతనమైన వస్త్రము ధరించిన వారిలా ఉండాలో ఒకసారి మనం తెలుసుకుందాం. మళ్ళీ తిరిగి మళ్ళీ రేపు.